తెలంగాణ యూనివర్సిటీ ఆస్తులను కాపాడాల్సిన రిజిస్టార్ యూనివర్సిటీ భూములను చెరపట్టడానికి చూస్తున్న రియాల్టర్లతో చేతులు కలిపారని, వెంటనే ఆయనను సస్పెండ్ చేయాలని CPI ML Mass Line Prajapantha నగర కార్యదర్శి ఎం సుధాకర్ డిమాండ్ చేశారు.
విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, ప్రజా ఐక్యంగా పోరాడితే రెండు వేల ఆరు సంవత్సరంలో తెలంగాణ యూనివర్సిటీ ఏర్పడ్డది. ఈ యూనివర్సిటీకి ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాలని ప్రభుత్వం కేటాయించింది.
నగరంలో ఎన్ఆర్ భవన్లో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అయితే ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో యాభై నాలుగు ఎకరాలను కబ్జా విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కలిసి ఐక్యంగా పోరాడితే రెండు వేల ఆరు సంవత్సరంలో తెలంగాణ యూనివర్సిటీ డిచ్పల్లి కేంద్రంగా ఏర్పడ్డది. ఈ యూనివర్సిటీకి ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాలని అప్పటి ప్రభుత్వం కేటాయించింది. అయితే ఈ ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో యాభై నాలుగు ఎకరాలను కబ్జా చేయాలని చెప్పేసి అప్పటి నుండి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి అనేక రకాలుగా తప్పుడు ధృవీకరణ, తప్పుడు పట్టాలు క్రియేట్ చేసి ఈ భూమిని పొందాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. కానీ విద్యార్థి సంఘాలుగా పోరాడి దీనికి సంబంధించి కుట్రల్ని అప్పుడు బద్దలు కొట్టాం. ముఖ్యంగా ఇందుకు సంబంధించి అప్పటి కాంగ్రెస్ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, అప్పటి జిల్లా Collector Varaprasad గారు సీరియస్గా స్పందించి ఎట్టి పరిస్థితులలో ఈ భూమి యూనివర్సిటీకే దక్కాలని చెప్పేసి సీరియస్గా యూనివర్సిటీ వెంట ఉన్నారు. కాబట్టి అప్పటికి సంబంధించినటువంటి తప్పు రికార్డులు సృష్టించిన ఎంఆర్ఓ రవికుమార్ను కూడా వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది. ఇది మొత్తం చరిత్ర. అయితే ఇప్పుడు మళ్ళీ యాభై నాలుగు ఎకరాలని కబ్జా చేయాలని చెప్పేసి ఈ కబ్జా రాయలు ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళ కుట్రల్ని బట్టబయలు చేయాలని, ఈ భూమిని తెలంగాణ యూనివర్సిటీకే కేటాయించాలని చెప్పేసి ప్రధానంగా మేము CPI(ML) Prajapantha Mass Line నగర కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటి ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ జిల్లాలో సీనియర్ మంత్రిగా మంత్రి సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా సీరియస్గా యూనివర్సిటీ భూమిని యూనివర్సిటీకి దక్కేలా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ భూమి రియల్ ఎస్టేట్ వ్యాపారుల కబ్జాలకు పోవడంలో వాళ్లకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రొఫెసర్ రిజిస్టర్ రిజిస్టార్ ప్రొఫెసర్ యాదగిరి గారి పైన కూడా సమగ్ర చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కోర్టులో మంచి లాయర్ని పెట్టి ఈ భూముల్ని యూనివర్సిటీకి దక్కేలా కృషి చేయడంలో ప్రొఫెసర్ యాదగిరి గారు విఫలమయ్యారు. అదేవిధంగా ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి, యూనివర్సిటీ పాలకవర్గానికి, అదేవిధంగా ఇప్పుడు ఇన్ఛార్జి ఉన్నటువంటి వీసీ గారికి, మిగతా యూనివర్సిటీలో అధ్యాపక బృందానికి, విద్యా సంఘాలకు తెలియజేయడంలో రిజిస్ట్రార్ గారు ఫెయిల్ అయ్యారు. ఇది కావాలనే రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కుమ్మక్కై ఈ విధంగా ప్రయత్నం చేశారని మేము ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం. వెంటనే ప్రొఫెసర్ తెలంగాణ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ యాదగిరి గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీ రిజిస్ట్రార్గా ప్రొఫెసర్ యాదగిరి గారు ఉంటే ఈ యాభై నాలుగు ఎకరాలని తప్పకుండా కబ్జా రాయలకి అప్పగిస్తారని చెప్పేసి మేము ప్రధానంగా బలంగా నమ్ముతా ఉన్నాం. కాబట్టి దీని మీద సమగ్ర చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.